అక్క When did you come ray? Sit sit
నువ్వు నువ్వేదో రాసుకుంటావు కదా, రాసుకుని వెళ్తా నేను వెళ్తా.
కూర్చో అక్క, సిట్ సిట్ అక్క. You saw మీ గురించే
అది నాదా?
అంటే ఓకే, ఫస్ట్ మన షో బ్రీఫ్ ఇస్తాను.
నేనేం ప్రిపేర్ అయ్యి రాలేదు మరి స్టోరీ.
ఇందులో మీరు చెప్పాల్సిందేం లేదు, రైటర్గా డైరెక్టర్గా నేనే ఈ మధ్యన మారాను, ఎందుకంటే హీరో కూడా అవ్వాలనుకుంటున్నాను అనమాట. సో అప్పుడు మన హీరో అవ్వాలంటే స్టోరీ ఉండాలి కదా, అందుకనే ముందు నుంచి నా ఒక్కడి స్టోరీయే కాకుండా ఇలా ఒక షో పెట్టి అందులో మీలాంటి స్టార్స్ అందరినీ పిలిచి మీ లైఫ్ స్టోరీలు తెలుసుకుని అందులో ఇంట్రెస్టింగ్ చంక్స్ లేపేసి, I mean అదే ఇన్స్పైర్ అయ్యి నేను స్టోరీ రాసుకుందాం అనుకుంటున్నాను. ఎలా ఉంది ఈ మెగా ఐడియా?
టైటిల్ ఏమంటున్నా ఫస్ట్ నాకు చెప్పు.
Story sitting with Harsha.
అది కాదు, నా జీవితానికి ఇచ్చిన టైటిల్
మీ జీవితానికి ఇచ్చిన టైటిల్ అది లాస్ట్లో అడుగుతాను, మీరే ఇవ్వాలి.
అది లాస్ట్. ఓ ఓ thanks, అదొక ఆప్షన్ ఇచ్చావు నాకు, thanks.
మీరు టూ ఆప్షన్స్ ఇవ్వాలి నాకు, రెండు ఇవ్వాలి మీరు, ఒకటి కాదు.
ఎందుకు చెప్పు, నా లైఫ్ లో రెండు ఇంటర్వెల్స్ ఉంటాయి.
ఏది
అదేదో సినిమా రెండు ఇంటర్వెల్స్ ఉంటాయి, ఏంటిది?
మీరు స్టార్ట్ చేస్తారు, షోలోకి వచ్చారు మీరు.
I came it I came yeah అసలు వచ్చేసా నేను షోలోకి.
You came off already. Okay అక్క, ఏమనుకోకుండా can you please go and come again.
యా
నేను మీ గురించి ఒక పోయిటరీ రాశాను, అది మీ ముందు చదవలేను నేను.
రావాలి కదా మళ్ళీ.
మళ్ళీ రావాలి కాకపోతే మీరు ఇక్కడ కూర్చున్నా పర్లేదు, అంటే మీరు వెళ్తే మళ్ళీ రారేమో అని భయం వేస్తుంది నాకు.
అదే నాకు కూడా అదే డౌట్.
ఎందుకంటే ఇక్కడ కూర్చోండి, చదివేస్తాను, సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది, జెన్యున్.
సరే ఓకే, చోలు మూసుకో. చాలా జెన్యున్ గా రియాక్ట్, న్యాచురల్ గా రియాక్ట్ అవుతా. Yeah
okay, ఎందుకంటే నేను కూడా చాలా జెన్యున్గా రాశాను, ఇందులో అసలు అవేం లేవు, ఇది రోస్ట్ షో కాదు.
yeah okay, we are the real content givers.
అది ఒక మనసుతో ఎంతో మంది తెలుగు ప్రేక్షకుల్ని మనసుల్ని గెలుచుకుని ముద్దపప్పు ఆవకాయ లాంటి సూపర్ కాంబినేషన్తో ఒక సూపర్ స్టోరీ చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు the mega Suryakantham, the mega Suryakantham, our one and only Nanna Kuchi Niharika Konidela.
విన్నానులే, Sye Raa miss చేసావే, అందరు దాని మీద పడి వస్తున్నారు. నాది సై అంటూ వచ్చింది, వచ్చావురా అలా.
Episode ముందు సై అని అనగానే రా రా అని చెప్పి వస్తున్నా, వచ్చేసిన Niharika, please thank you, thank you for being on our show.
Okay
On the మన ఈ షోలో మీ లైఫ్ స్టోరీని, భారీ బడ్జెట్ సినిమా అసలు, ఎందుకంటే మీరు వస్తే ప్రొడక్షన్ హౌస్ ఉంది, యాక్టింగ్ చేస్తున్నారు, ఎన్ని చేస్తున్నారు.
thank you. నా చాలా భారీ బడ్జెట్ సినిమా మరి. దానికి కాదు, నువ్వు నా కథ రాయాలంటే నీకు, నేను నా కథ రాయాలంటే నీకు దాంతో పాటు ఇంకో పది మంది యాక్టర్లు కావాలి, యాక్చువల్ బిగ్ actors.
Casting తర్వాత అక్క, ఫస్ట్ writing.
ఓ అయితే are you going to play my role?
అది మీరు చెప్పే స్టోరీలో ఉన్న interesting elements బట్టి ఉంటుంది.
Neha Neha
Neha నేను ప్లే చేస్తే ఆహా.
సో మీ లైఫ్ స్టోరీని ఒక సినిమాటిక్ ఫార్మాట్లో నాకు తెలుసుకోవాలని ఉంది. లైక్ దీని అన్నిటికన్నా అంటే మనం మీ లైఫ్ స్టోరీ స్టార్ట్ చేసే ముందు what is this genre of your story?
Drama అసలు మోస్ట్ మోస్ట్ డ్రామా.
Drama. అది
నేనే drama. I'm the drama, drama the I'm
drama is me, the drama is must.
I'm the drama.
Yes, okay.
Yeah, drama with comedy and slice slice of life అన్నీ ఉంటాయి.
So drama genre, డ్రామాలో ఇంకా అన్ని అన్నీ ఉంటాయి కదా సార్ ఇంకా.
అదే.
సో మన షోలో we have three three segments. Okay, so chapter one is clap in action. కథ ఓపెన్ చేస్తే పాప ఎప్పుడు పుట్టింది?
Nineteen ninety three December eighteenth.
I would give it to you because ఎప్పుడు పుట్టింది అనగానే ఫస్ట్ ఇలా ఏ చదివి ఎందుకు అని స్టెప్స్ వేయకుండా ఇమ్మీడియట్ గా అది అది that is the లక్షణం of a winner.
Nineteen ninety three December eighteenth, Apollo Hospital, doctor Padma Reddy. చూసావా, అప్పట్లోనే మేము అపోలోతో ఎంత క్లోజ్.
అసలు మరి అప్పుడు పాప ఇలా పుట్టంగానే నాన్నగారి రియాక్షన్ ఏంటి?
సో
మహాతల్లి ఇంటికి వచ్చింది ఇలా అలాంటివి ఏమన్నా జరిగా?
ఇంటికి వచ్చింది కాదు, మా నాన్నే సినిమా షూటింగ్ లో ఉన్నాడు. సో ఓకే, this actually చాలా మంది వినేది యాక్చువల్లీ నా ఏమంటారు నా బర్త్ స్టోరీ చాలా మందికి I think they got used to it because కానీ మా నాన్న మాటల్లో I tell మా అన్న పుట్టిన తర్వాత my dad like పాప కావాలి సార్ నాకు, పాప పాప పాపే నా ప్రాణం, I want the girl అంటాడు మా నాన్న. First he want the girl, కానీ వచ్చి లేదు పాపని చూసుకోవాలంటే ఒక బాడీ గార్డ్ లా కావాలి కాబట్టి ఫస్ట్ ఏదో వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు the genders of the babies.
అదే అదే
So and then
oh first child he wanted a daughter.
first day మా నాన్నకి పాప కావాలి, కానీ లేదులే బాబు, ఎందుకంటే దాన్ని ఎవరైనా చూసుకోవాలి కదా బాడీ gourd లాగా, అందుకనే మిస్టర్ వరుణ్ తేజ్ వచ్చాడు నాకంటే ముందు.
Oh you should yeah yeah yeah
అండ్ then నేను పుట్టిన I mean my mom was I was not a normal delivery baby, కోసి తీస్తారు బయట తీసాను. So and then my dad ఎంత ఇంత లవ్ ఇది కదా, ఒక నిమిషం నేను sign he sign and he went. నాకు నా మా లైఫ్లో నాకు అన్ని ఎలా గుర్తుంటాయంటే ఎస్పెషలీ కొంచెం యంగర్ Cousins అందరికి చిరంజీవి గారిది ఏ సినిమా అప్పుడు పుట్టాము అన్న దాన్ని బట్టి ఉంటుంది.
right.
సో నేను ముగ్గురు మొనగాళ్ళు సినిమా అప్పుడు పుట్టా, ముగ్గురు మొనగాళ్ళు.
అవి ఏది ముగ్గురు
సో నన్ను చూడడానికి చిరంజీవి గారు వచ్చినప్పుడు కూడా he came in that police outfit, చిన్న Yeah police costume లో వచ్చారు, ఆ ఫోటో ఉంది.
costume.
సో మా నాన్న సైన్ చేసి went to that song shoot, చామంతి పువ్వా పువ్వా, మా అమ్మ మా అమ్మ పాపం కడుపు కోసి నన్ను తీస్తుంటే మా నాన్న సాంగ్ షూటింగ్ లో ఉన్నారు. ఇప్పుడు అర్జెంట్ గా ప్రొడ్యూసర్ సాంగ్ షూటింగ్ వెళ్ళకపోతే ఏమవుద్ది? And then yeah apparently a lot of people you know kids were born that day.
Right right yes
So ఆ హ్యాండ్ కి అది పెడతారు కదా. When my dad saw, they're like అది నిజంగానే తెలుగు పిల్ల జపాన్ నుంచి వచ్చినట్టుంది, because I నా కళ్ళు ఇట్లా full you know like వాళ్ళ ఫీచర్స్ ఎలా ఉంటాయో అలా ఉంది అనమాట.
tag and all. Yeah right right right
I was like I think three point six kilos and I was born.
healthy kid, healthy baby
మా అమ్మ బాగా తినేది.
all of sir.
So yeah I was born like that. And అంతే. నా first I have a photo, మా అమ్మ పాప పేషెంట్ ఇలా పడుకొని ఉంటుంది, మా అన్న పక్కన like he's looking at me like.
క్యూట్.
సో పాప అక్కడి నుంచి ఎదిగాక పాప బిహేవియర్ ఎలా ఉండేది?
వాగుడు. నేను ఎయిత్ ఎయిత్ మంత్ లో I started walking. So basic గా అప్పట్లో సిసింద్రి సినిమా ఉంది కదా, అపారెంట్లీ అడిగే అడిగే kids options కోసం, I mean obviously Akhil did it, but then ఆ టైంలో they were like అందరూ కలిసి ఉంటుండే కదా, లైక్ ఇది కొంచెం లడ్డుగా ఓకే బాగుంది అని పాకాలి, నేను పాకను నేను నడుస్తా అని అప్పుడే స్టార్టెడ్ వాకింగ్.
Right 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 right
లైక్ ఇది వేస్ట్ మాకు, they wanted the baby to crawl,
క్రాలం అంటే నో, నేను క్రాలను వాకుతాను అంటాడు.
నేను వాక్తా
ఎస్, అది చిన్నప్పుడు ఎలివేషన్. అంటే ఈ హైపర్ యాక్టివ్ ఉండే ప్రాసెస్ లో దెబ్బలు అవి తగిలేవా? ఉన్న అన్న మొత్తం marks, battle scars.
ప్యాంట్. నా life I never thought I was going to become అంత చిన్నప్పుడు I wouldn't know right. School ఉన్నప్పుడు నేను యాక్ట్రెస్ అవుతాను, నేను Dresses వేసుకుంటాను, కాలు నీట్ గా ఉండాలి.
Right right true that. అప్పుడు
అసలు రోజుకో దెబ్బ, రోజు ఈవెన్ ఈవెన్ టిల్ డేట్ ఇప్పటికీ తగులుతానే.
అలా ఏదో ఒకటి తగిలించుకుంటున్నా.
మోస్ట్ యాక్సిడెంట్ ప్రోన్. కొన్ని రీల్స్ ఉంటాయి కదా ఇన్స్టాగ్రామ్, ఇలా ఫోన్ మాట్లాడితే మొహం మీద పడుతుంది, కరంగా నడుస్తుంది, తగులుతుంది, everything every day I get hurt. Yeah అని చెప్పి
అలాగే మీరు చాలా లక్కీ డ్రైవర్ అంట కదా.
నేను నీకు చెప్పానా? నేను నీకు చెప్పాను, నేను చెప్పానా నీకు?
గుడ్ డ్రైవర్స్ ఉంటారు, బ్యాడ్ డ్రైవర్స్ ఉంటారు. లక్కీ డ్రైవర్స్ అంటే ఏంటో ఆవిడ స్క్రిప్ట్ ద్వారా, ఆవిడ నోటి ద్వారానే తెలుసుకుందాం.
Yeah
Please can you define lucky drivers face for us?
అంటే చూస్తే ఎవడైనా ఏంటి ఇలా నడుపుతున్నారు, లేకపోతే ఇన్ని పనులు చేయొచ్చు డ్రైవింగ్
బండి నడుపుతూ.
డ్రైవింగ్ చేసేటప్పుడు అని అనిపించిన కొన్ని, అంటే కొన్ని సడన్ గా రియలైజ్ అవుతా, నేను ఇందాక డ్రైవ్ చేస్తాను కదా అని రియలైజ్ అవుతాను అనమాట.
బట్ యా, ఆ లక్ ఎప్పుడు మీతోనే ఉండాలి.
ఆ లక్ అందుకని నాతో ఎవరైనా డ్రైవ్ చేసినా కూడా సడన్ గా ఇలా ఇలా కట్టేందుకు కొట్టారు ఇలా అంటే, ఏ భయపడకు నేను చాలా లక్కీ డ్రైవర్ అని. లక్కీ ఏంటి, గుడ్ ఉండాలి బ్యాడ్ ఉండాలి అంటే, అంటే కొంచెం బ్యాడే కానీ చాలా లక్కీ.
అంటే ఆ లక్ నీకుంటే సరిపోదు కదా, మిగిలిన కూడా ఉండాలి.
వాడుకున్నాడు ఎవడో అన్నాడు అసలు, నువ్వేనా కారెక్కి ఇలాగే ఎవడో అన్నాడు.
జల్సాల.